నమస్కారం. మరణించిన తరువాత ప్రాణంతో ఉన్న ఒక మహాయోధుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరణించిన తర్వాత ప్రాణంతో ఉండడం ఏంటి అనుకోకండి. అదే ఇందు ఇందులో భాగంగానే రావణ కాష్టం. రావణ కాష్టం అంటే ఏమిటి, ఆ కథ ఏంటి, దాని విశేషం ఏమిటి అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ramayanam లో రాముడి తర్వాత అంతటి గొప్ప క్యారెక్టరు రావణాసురుడు. అరవై నాలుగు కళల్లో ఆరితేరినవాడు, గొప్ప తపస్సంపన్నుడు, శివుడే మెచ్చి వరాలు ఇచ్చినటువంటి వ్యక్తి, గొప్ప విద్యావంతుడు. కడుపులో ప్రేగులను తీసి వీణ వాయించాడు, దీన్ని రుద్రవీణ అంటారు. ఇంతటి గొప్ప వ్యక్తి ఒకే ఒక చిన్న వ్యసనం చేత నాశనమైపోయాడు. సప్త వ్యసనాల్లో మొదటిది స్త్రీ, దాని బారిన పడి నాశనమైపోయాడు రావణాసురుడు. పైగా రావణాసురుడు పట్టుకున్నది నిప్పుని, సీతామాత. నిప్పుని పట్టుకుంటే కాలకుండా ఉంటుందా? కాలుతుంది. ఆఖరికి సీతామాత చెబుతూనే ఉంది, నన్ను రాముడికి అప్పజెప్పి అతని శరణు వేడు, క్షమించమని అడుగు, అపాలజీ చెప్పు, నిన్ను వదిలేస్తాడు, లేదంటే నీ మరణం తథ్యమని. అయినా రావణాసురుడు వినలేదు. అతని మరణ శాసనం అతనే స్వయంగా రాసుకున్నట్టు అయింది. వివాహిత అయిన స్త్రీని భర్త ఇంటిలో లేనప్పుడు మారువేషంలో వచ్చి దొంగతనంగా తీసుకువెళ్ళినప్పుడే అతని చావు నిశ్చయమైపోయింది. అశోకవనంలో ఏడాది పాటు సీతామాత పడ్డ కష్టాలకి, దుఃఖాలకు, వేదనకు, బాధకి, ఉసురికి కాలిపోవలసిందే రావణాసురుడు. ధర్మం చేత నశింపవలసిందే రావణాసురుడు. అయితే ఇంతటి దురదృష్టంలోనూ కూడా రావణాసురుడికి ఒక వెలుగు రేఖ ఉంది. ఆయన చావును తప్పించే ఒక అస్త్రం ఆయన దగ్గరే ఉంది. అది ఆయనకు తెలియనటువంటి అస్త్రం. ఆయన సంధించినటువంటి బాణం రాముడి యొక్క బాణం కంటే కూడా గొప్ప శక్తివంతమైనది. ఒక వెపను ఆయన దగ్గరే ఉంది, ఆయన ఇంట్లోనే ఉంది. అదేమిటి అంటే రావణాసురుడి తాలూకా భార్య mandodhari. ఆవిడ కూడా మహాసాధ్వి, పతివ్రత, భర్త యొక్క యోగక్షేమాల కోసం నిత్యము శివారాధన, అమ్మవారి ఆరాధన ప్రత్యేకించి చేస్తూ ఉండేది. ఈ విధంగా రాముడు రావణాసురుడి మీద యుద్ధానికి వస్తున్నాడు, లంకా నగరం పైకి వస్తున్నాడు అని మన mandodhari కి తెలిసిన తరువాత ఆవిడ ఇంకా తపస్సును ఉధృతం చేసింది. తపస్సు చేయడం మొదలుపెట్టింది. అయితే మీకు తెలిసిందే, రాముడి చేతిలో రావణాసురుడు నేల కొరిగాడు. ఈ విషయం తెలిసిన mandodhari తపస్సును ఇంకా తీవ్రతరం చేయడం మొదలుపెట్టింది. వెంటనే పరమేశ్వరుడు ఆవిడ తపస్సుకు మెచ్చి ఆవిడికి భూమి మీదకి వచ్చి ఆవిడతో ఇలా అన్నాడు, ఇక్కడ చూడండి, ఒక పతివ్రతని బాధ పెట్టినందుకు ధర్మం చేత ఆయన చావాలి. మరి మరొక పతివ్రత కోరిక మేరకు అదే వ్యక్తి బతకాలి. మరి రెండు ఎలా సాధ్యం అవుతాయి? ఇది గొప్ప సంకట పరిస్థితి. కానీ ఇది సృష్టి స్థితి లయ కారకుడైన పరమేశ్వరుడికి ఇదంతా ఒక ఆట. ఆయన mandodhariతో ఇలా అంటాడు, అమ్మా, మీ ఆయన చేసినటువంటి ఈ పొరపాటుకి ఆయన మరణించవలసిందే, భూమి మీద ఉండే అర్హత లేదు. కానీ నీ యొక్క భక్తికి, నీ యొక్క కోరిక మేరకు ఆయన ఎప్పుడూ జీవించే ఉంటాడు. ఆయన ప్రాణంతోనే ఉంటాడు, శరీరం లేకపోయినప్పటికీ. అదెలా అంటే, సాధారణంగా భర్త చనిపోయిన తరువాత పదకొండు రోజులకు భార్యకు వైధవ్యం ప్రాప్తిస్తుంది. ఈలోపు ఆయన పంచప్రాణాలు గాలిలో కలిసిపోతాయి, అనంత విశ్వంలో కలిసిపోతాయి. కానీ రావణాసురుడి తాలూకా కాష్టం ఏదైతే ఉందో అది ఆరదు. రావణాసురుడి కాష్టం అంటే మీకు తెలుసు, ఈ చితిపేచి పైన బాడీని పెట్టి ఈ కాలుస్తారు, దీని అంతా కాష్టం అంటారు. ఇది ఆరదు. అది మండుతూ ఉన్నంతకాలం ఆయన పంచప్రాణాలు గాలిలో కలవవు. సాధారణ వ్యక్తులకి ఒకటి రెండు రోజుల్లోనే కాష్టం కాలిపోతుంది, పదకొండు రోజులకి పంచప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. కానీ రావణాసురుడి కాష్టం అనేది కాలదు. ఈ విషయం ఆల్రెడీ మనం ముందు వీడియో చెప్పుకున్నాం. ఈ విధంగా శివుడు ఆవిడికి వరం ఇచ్చాడు. రావణాసురుడి కాష్టం కాలదు, ఆయన శరీరంతో లేనప్పటికీ కూడా ఖచ్చితంగా ఆయన ప్రాణంతోనే ఉంటాడు. ఆ కాష్టం కాలుతున్నంత వరకు నువ్వు ముత్తైదువుగానే ఉంటావు, నీకు వైధవ్యం ప్రాప్తించదు, నువ్వు సుమంగళిగానే ఉంటావు అని శివుడు mandodhariకి వరమిచ్చాడు. ఈ విధంగా మనం ఎన్ని పురాణాలు ఇతిహాసాలు చూసుకున్నా మరణించిన తర్వాత కూడా ప్రాణంతో ఉన్న ఒకే ఒక్క యోధుడు రావణాసురుడు మాత్రమే. సో బ్రతుకున్నప్పుడు ఆయన కింగే, చనిపోయిన తర్వాత కూడా ఆయన కింగే అయ్యాడు. కాకపోతే ఆయన ప్రాణాలు పోవడం అనేది విధివ్రాత, అది ఎందుకు జరిగిందో మీ అందరికీ తెలుసు. ఏవైనా గొడవలు కొట్లాట్లు నిరంతరం కొనసాగుతూ ఉండి ఎప్పటికీ ఆగకుండా ఒక పరిష్కారం లేకుండా నిత్యము అవి కంటిన్యూ అవుతూ వాటికి ఎక్కడ ఫుల్ స్టాప్ అనేది ఎండ్ అనేది లేకపోతే అటువంటి వాటిని రావణ కాష్టంతో పోలుస్తారు. ఇది ఈ సమస్య రావణ కాష్టంలా సాగుతూ ఉంది, దీనికి ఫుల్ స్టాప్ లేదు అని చెప్పేటటువంటి సందర్భంలో రావణ కాష్టం అనే మాటని మనం వాడుతాం. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సంఘటనలో మూడు ముఖ్యమైన విషయాలు మనం గుర్తించాలి.
ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సంఘటనలో మూడు ముఖ్య విషయాలు మనం గుర్తించాలి. అందులో మొదటిది పాతివ్రత్యానికి ఉన్నటువంటి గొప్ప శక్తి మరియు బలం. ఒక మహాసాధ్వీమణి పాతివ్రత్యం ఒక లోక కంటకుణ్ణి నేల మీద లేకుండా చేసింది. మరొక సాధ్వీమణి పాతివ్రత్యం భర్త శరీరంతో లేకపోయినా ఆయన పంచప్రాణాలు గాలిలో కలిసిపోకుండా, కాష్టం ఆరకుండా తను నిత్య సుమంగళిగా ఉండే ఒక అవకాశాన్ని ఆవిడ పొందింది. భర్తలను బఫూన్లుగా చూసే భార్యలు ఇటువంటి మహాసాధ్వీమణుల చరిత్రను చూసి నేర్చుకొని తెలుసుకోవాలి. పాతివ్రత్యానికి ఉండే ఒక శక్తి మీద మరొక వీడియోతో మనం కలుద్దాం. ఇక రెండో విషయం ఏమిటంటే, ఎంతటి గొప్ప శక్తి ఉన్నటువంటి వ్యక్తి అయినా స్త్రీ అనే వ్యామోహం కాని పడితే అతను తన కుటుంబంతో సహా పరివారంతో సహా నాశనమైపోతాడు అని చెప్పడానికి మరొక ఉదాహరణ. ఇక మనం గుర్తించాల్సిన మూడో పాయింట్, వ్యక్తి మరణించిన తరువాత అతని పంచప్రాణాలు విశ్వంలో కలవనంత వరకు అతను ప్రాణంతో ఉన్నట్లే. ఈ పీరియడ్ ఈ పదకొండు రోజులు ఉంటుంది సాధారణంగా అందరి వ్యక్తులకి. అయితే mandodhari కేసులో మాత్రము ఈ పంచప్రాణాలు అసలు ఎప్పుడూ కూడా కలవకుండా ఆవిడతో ఉన్నట్లుగానే ఆవిడ వరం పొందింది. ఆ కథ అంతా మనం చెప్పుకున్నాం. సో ఇదండి విషయము. సో ఇలాంటి మంచి మంచి విషయాల్ని మనం మన ఛానల్ ద్వారా తెలుసుకుందాం. ఇంతేకాకుండా మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆసనాలు, ప్రాణాయామాలు, క్రియలు, ముద్రలు, బంధాలు ఇటువంటి ఎన్నో ఆరోగ్యకరమైన విషయాల్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. మా ఛానల్ చూస్తూ ఉండండి, మీ మిత్రులకు షేర్ చేయండి. నమస్కారం. ఇట్లు మీ MOKSHVIDYA YOGAMANDIR, Srungavarapukota.